హలో హాయ్ అండి అందరికీ. ఇది మీకు తెలుసా, గోధుమ పిండితో గోరింటాకు చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ముందుగా ఒక బౌల్లోకి 4 టీ స్పూన్ల గోధుమ పిండి, అదే స్పూన్ తోటి 4 స్పూన్ల వరకు పంచదార, ఇలా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని వేసుకొని మిక్స్ చేసుకొని ఇక ఒక బౌల్ని తీసుకొని ఇక చిన్న గిన్నెని పెట్టుకోండి. ఈ మిక్స్ చేసుకున్న గోధుమ పిండిని పంచదారను ఇలా రౌండ్గా వేసుకోండి. పైన ఒక ఖాళీ గిన్నెని పెట్టుకొని పైన నుండి వాటర్ ఉన్న గిన్నెని పెట్టుకోండి. ఇక స్టవ్ మీద పెట్టుకోండి ఒక 5 to 10 minutes వరకు. తర్వాత స్టవ్ బంద్ చేసి చూస్తే లిక్విడ్ తయారవుతుంది కదా, అందులోకి గోపురం కుంకుమను కలుపుకోండి. ఇక్కడ గిన్నె అనేది చూస్తున్నారు కదా, అది ఎలా క్లీన్ చేయాలి అనేది నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, తెలుసుకోవాలనుకుంటే చూడండి ఒకసారి వెళ్ళి. ఇక అందులోకి గోపురం కుంకుమను వేసి మిక్స్ చేసుకొని మన చేతి మీద పెన్తో డిజైన్ని పెట్టుకోండి. అందులోకి ఈ గోరింటాకును ఫిల్ చేసుకోండి. ఒక 5 to 10 మినిట్స్లో వాష్ చేసుకోవటమే. ఇంకా నెక్స్ట్ డేకి చాలా డార్క్ కలర్లోకి వస్తుందండి. మీకు ఫుల్ వీడియో తెలుసుకోవాలని ఉంటే నా ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి, దాని కింద ఫుల్ వీడియో లింక్ ఉంది, ఒకసారి క్లిక్ చేసి చూసేయండి. నచ్చితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please.